Low battery. Please charge.
Okay, మనము Reasoning కొన్ని క్వశ్చన్స్ చూద్దామండి. ఒకసారి చూద్దాం. పిచ్చుకను చిలుకగాను, చిలుకను కోకిలగాను, కోకిలను నెమలిగాను, నెమలిని పావురంగాను, పావురాన్ని బాతుగాను భావిస్తే మన జాతీయ పక్షి ఏమవుతుంది? ఓకే, ఆప్షన్ ఏ చిలుక, ఆప్షన్ బి నెమలి, ఆప్షన్ సి పావురం, ఆప్షన్ డి బాతు. ఆన్సర్ కామెంట్ చేస్తారా? ఆన్సర్ కామెంట్ చేయాలండి ఏంటి అనేది. అలాగే సెకండ్ క్వశ్చన్ చూద్దాం.
ఒక గొర్రెల వ్యాపారి వద్ద ఇరవై గొర్రెలు కలవు. అందులో ఎనిమిది తప్ప అన్ని చనిపోయినచో అతని వద్ద ఉన్న గొర్రెలెన్ని? ఆప్షన్ ఏ ఇరవై, ఆప్షన్ బి ఎనిమిది, ఆప్షన్ సి తొమ్మిది, ఆప్షన్ డి పైవేవి కావు. ఓకే, ఒకసారి చూద్దాం, ఆన్సర్ చెప్పుకుందామా? ఇక్కడ ఫస్ట్ క్వశ్చన్ చూడండి. చిలుకను పిచ్చుకను చిలుకగాను, చిలుకను కోకిలగాను, కోకిలను కోకిలను నెమలిగాను, నెమలిని పావురంగాను. ఇదొక్క పాయింట్ పట్టుకోండి. మన జాతీయ పక్షి ఏదండి? నెమలి. ఈ నెమలిని దేంతో పోలుస్తున్నాము? పావురంతో పోలుస్తున్నాం, అవునా? అంటే మన జాతీయ పక్షి అంటే Reasoning పరంగా అండి, రియాలిటీ పరంగా, అది జస్ట్ Reasoning పరంగా. ఈ నెమలిని దేంతో పోలుస్తున్నామంటే పావురంతో పోలుస్తున్నాం. అంటే మన ఆన్సర్ ఏంటి ఇప్పుడు? పావురం అనేది మీ ఆన్సర్. క్లియర్? నెక్స్ట్, ఒక గొర్రెల వ్యాపారి ఇరవై గొర్రెలు కలవు. అందులో ఎనిమిది తప్ప, ఓకే క్లియర్ చూడండి, ఎనిమిది తప్ప అన్ని చనిపోయినచో అతని వద్ద ఉన్న గొర్రెలు ఎన్ని? కామెంట్ చేస్తారు ఆన్సర్ అనేది, ట్రై చేయండి. చాలా సింపుల్ అండి, క్వశ్చన్లోనే ఆన్సర్ ఉంది. లైక్ చేయాలండి. ఓకే, సెకండ్ క్వశ్చన్కి ఆన్సర్ చూద్దాం. ఒక గొర్రెల వ్యాపారి వద్ద అంటున్నాం, అంటే అతని వద్ద టోటల్ ఎన్ని ఉన్నాయి? ఇరవై ఉన్నాయి, అవునా? మరి ఇందులోని ఎన్ని చనిపోయినాయి? ఇరవై తప్ప అన్ని చనిపోయినాయి. అంటే ఒక సారీ ఒక మొత్తం టోటల్ ఇరవై అనుకుంటే ఎనిమిది తప్ప అన్ని చనిపోయినాయి. అయినా అతని వద్ద ఎన్ని గొర్రెలు ఉన్నాయి? ఎనిమిది తప్ప అంటే ఎనిమిది బతికి ఉన్నాయి, మిగతా అన్ని చనిపోయాయి. ఓకే, అంటే ఎనిమిది తప్ప అన్ని చనిపోయినచో అతని వద్ద ఉన్న గొర్రెలు ఎన్ని? ఆన్సర్ ఏంటండి? ఎనిమిది. ఎనిమిది ఉన్నాయి కాబట్టి, ఎనిమిది బతికి ఉన్నాయి కాబట్టి ఎనిమిది ప్రజెంట్ తన దగ్గర ఉన్నాయి, మిగతా అన్ని చనిపోయాయి కాబట్టి అతను బయట పడేసుకున్నాడా ఏం పడేసుకున్నా సంబంధం లేదు. ఓకే, క్లియర్? ఆన్సర్ ఏంటి? ఆప్షన్ బి అనేది మీ ఆన్సర్. ఓకే.